చాలా చాలా బాగుంది. ఇండియాలో కొంచెం one of the best.
Best, one of the best. Overall ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది అంటే సినిమాలో?
అంటే రిషబ్ అన్న, రిషబ్ శెట్టి, రిషబ్ శెట్టిను మన హీరోయిన్ బాగా చూపించారు.
రిషబ్ గారు కాకుండా ఇంకా బాగా చూపించారు.
చివర్లో కొంచెం చూసి పెట్టారు.
ఓకే, ఏదైనా డైలాగ్ చెప్పొచ్చుగా సినిమాలో?
డైలాగులో అంత లేవన్నా, డైలాగులో రేటింగ్ 3.5.
ఓకే, అంటే హీరో గారు డైరెక్టర్ పరంగా రిషబ్ గారికి మార్క్ ఎక్కువ అనుకోవచ్చా ఈ సినిమా నుంచి, యాక్టింగ్ పరంగా అనుకోవచ్చు?
యాక్టింగ్ పరంగానే అన్న, డైరెక్షన్ చేయడానికి అంత లేదు.
యాక్టింగ్ పరంగా.
Fights VFX, fights VFX.
okay, background Music ఎట్లా అనిపించింది?
మ్యూజిక్ బాగుంది, మ్యూజిక్ బాగుంది. బట్ చెప్తున్నా కదా, ఇదే సినిమా తెలుగోడు కానీ తెలుగు యాక్టర్ కానీ తీసుంటే ఆడు మగాడు, తీసినోడు మగాడు, తీసినోడు తీసినోడు.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు 5కి?
3.5 అన్న.
3 పాయింట్స్.
చాలా సినిమా అయితే చాలా బాగుంది. మీరు ఫస్ట్ హాఫ్ కొంచెం ఊరిక పడితే సెకండ్ హాఫ్ మీకు పక్కా వర్త్ ఉంటుంది. రిషబ్ శెట్టి అనేది కుమ్మేసిండు, యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ చాలా బాగుంది. మీకు ఒకవేళ కాంతారావు నచ్చినట్టయితే ఈ సినిమా కూడా పక్కన వస్తే అన్న కొండన దేవరావు కూడా క్యామియో ఉంది, కొండన క్యామియో ఉంది, దేవరా క్యామియో ఉంది, నువ్వు పక్కకు.
అన్న కొండన క్యామియో ఉందంట.
మొత్తం సినిమా అంతా చాలా బాగుంది అన్న. సెకండ్ హాఫ్ అయితే అదిరిపోయింది. మీకు క్లైమాక్స్ అనేది హైలైట్ ఉంటుంది. మీకు బోర్ అయితే కొడుతుంది అన్న కొంచెం సినిమా ఆనెస్ట్గా.
ఓజీ కంటే బాగుందా? ఓజీ కంటే బాగుందా?
ఏ సినిమా ఆ సినిమా అన్న, నువ్వు ఫ్యాన్ బాయ్లో ఉన్నట్టు నువ్వు అటుపో.
ఓకే, ఏది బాగా ఎలివేషన్ అనిపించింది రిషబ్ శెట్టి గారి రియాక్షన్ సీక్వెన్స్ కానీ ఏదైనా?
సరే కాంత.
రిషబ్ శెట్టి అనేది క్లైమాక్స్ యాక్టింగ్ అన్న, అదే మోస్ట్ హైలైట్ ఉంది. మీకు సినిమా అనేది కొంచెం బోర్ అయితే కొడుతుంది, టు బి వెరీ ఆనెస్ట్, అబద్ధాలు అయితే చెప్పను, బోర్ అయితే పక్కా కొడుతుంది. కానీ మీరు ఓపిక పడితే క్లైమాక్స్ అనేది 120% వర్తి ఉంటుంది అన్న. మీ ticket డబ్బులు పక్కా వర్తి ఉంటుంది మన రీసెంట్ వచ్చిన మూవీస్ కంటే.
Okay
పార్ట్ 1 స్టైల్ అయితే తీయలేదు అన్న, కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరు పార్ట్ 1 లాగా ఎక్స్పెక్ట్ చేసేది వెళ్ళకండి, ఇది ఒక డిఫరెంట్ మూవీ. కాకపోతే పార్ట్ 1 కొంచెం కనెక్షన్ అనేది ఉంటుంది. సో మీరు ఎక్స్పెక్టేషన్స్లోనే పెట్టుకొని వెళ్ళండి, పక్కా ఎంజాయ్ చేస్తారు మూవీని.
okay, thank you. Overall rating ఎంత ఇస్తావు 5కి?
ఓవరాల్ నేను సినిమాకి రేటింగ్ 3.5 ఇస్తాను. సినిమా అయితే బాగుంది, మీ టికెట్ పక్కా వర్తి ఉంటుంది, పక్కా మిస్ చేయకండి. థియేటర్లోనే చూడండి, మీకు ఫోన్లో ఫీల్ రాదు. Thank.
Equal అంటే ఇదే సినిమా కాంతారా. కాంతారా కన్నా ముందు ఏంటి, కాంతారా తర్వాత ఏంటి? సో కాంతారా తర్వాత ఏంటో తెలుసుకోవాలంటే చాప్టర్ 2 వచ్చేస్తుంది. చాప్టర్ 1 అయితే కిరాక్ అనిపించేస్తుంది. ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ మాత్రం కూర్చుంటే మాత్రం ఇంకా సీట్లకి వెళ్ళి కదలరు, భయంతో వణుకు పుడుతుంది. ఒక పక్క భక్తి ఉంటా ఉంటుంది, ఒక పక్క మనకి అంటే అక్కడ ఉన్న జాతికి జరిగే అన్యాయాల్ని రిషబ్ శెట్టి ఎలా ఎదుర్కొంటాడు, అక్కడ ఉన్న వాళ్ళ దైవత్వం ఏంటి, ఆ దైవత్వాన్ని రాక్షసుల మాదిరిగా మారి ఆ రాజులాగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా లాక్కుంటారు, ఆ దైవత్వాన్ని ఎలా వాళ్ళ కంట్రోల్లో తీసుకోబోతున్నారు. ఈ సన్నివేశాలు అయితే మస్తు అనిపించేస్తాయి. బీజిఎం బాగుంది, సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి. ఇలా విలను లేడి పిల్లనా కోడి పిల్లనా అంటే సినిమా చూడండి ఖచ్చితంగా. విలన్ ఎవరో నేను చెప్పను, చాలా అంటే చాలా బాగా అనిపించేస్తాయి. మీ క్లైమాక్స్కి వచ్చేసరికి తెలిసేస్తుంది ఇది చిన్న కోడి పిల్లరా అని చెప్పేసి ఒక డైలాగ్ కొట్టేస్తాడు. వండర్ఫుల్గా అనిపించేస్తుంది. పార్ట్ 2 కోసం కూడా, చాప్టర్ 2 కోసం కూడా ఎదురు చూడాలి. ప్రతి సన్నివేశం బాగా అనిపించేస్తుంది. రిషబ్ శెట్టి కన్నడ సినిమా తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమాకు ఒక ఆయువు పట్టు రిషబ్ శెట్టి అని చెప్పగలను. డైరెక్టర్ అని కాదు, యాక్టర్ అని కాదు, అన్ని విధాలా పర్ఫెక్ట్గా సినిమాలు తీయగలే ఒక డైరెక్టర్, ఒక యాక్టర్ ఖచ్చితంగా చెప్పొచ్చు అనమాట. అంత పర్ఫెక్ట్గా తీశాడు.